ఇన్నాళ్ళు మనకు నాయకురాలు నాగమ్మ గారు లీడ్ చేసిన బేబిమ్మ చెట్టెత్తుకున్న పార్టీ మార్చేసింది ఏంట్రా ఈ నేల ఎట్లాంటిదయ్యా ఉన్న పార్టీలో ఎవరు పర్మనెంట్ గా ఉండడు అలాగే ఊరుకుంటే అలాగా బీబమ్మను మన పార్టీలోకి తీసుకొచ్చి దొరకా ప్రసాద్ నెలగొట్టాలి అంతా నీ ఆత్మీయ హై ఆ ఏమిటిది పాలు ఎవరు అడిగారు పొద్దు ననుగా వెళ్ళావు బాగా రాత్రింది ఖాళీ కడుపుతో పడుకోకూడదు అందుకని సర్లే వెళ్ళు ఏం బాబు నేల మీద నిలబడి కొంచెం తల గిర్రం తిరుగుతున్నట్టుందే మా అందరి మీద పెత్తనం చెలాయించావు కదా మాకు సారీ ఏంటి మీ అందరి మీద పెత్తనం చెలాయించడం తొక్కి పట్టి నార తీస్తానం రైటా రాంగ్ రాంగ్ ఆయన తన కన్ను కొడుకు లాగా నన్ను చూసాడా నిన్ను చూసాడా మరి రాంగ్ ఏం ఆ ఊర్గా బాబా పశాడు ఆడికి ఏం ఏంటి నీకు తెలుసా నువ్వు చెప్తావా నాకు తెలుసు కానీ నాకు అర్జెంట్ పని ఉంది ఇప్పుడు ముందు ఆన్సర్ చెప్పేళ్ళు ఆన్సర్ అని చెప్పవా రైటా రాంగ్ ఏంటి నువ్వు చెప్తావా వాట్ ఇస్ ద క్వశ్చన్ సేమ్ క్వశ్చన్ రైటా రాంగ్ అయితే వెరీ సింపుల్ రాంగ్ అంటే ఆయన కొట్టే కాబట్టి రైట్ రైట్ ఏంట్రా పదిహేను సంవత్సరాలుగా ఈ ఆస్థానంలో పని చేస్తున్నా మీ అందరి మీద పెత్తనం చెలాయించకు నాకు ఎవడిచ్చడ్రా கரెక్ట్ బాబు గుడ్ నైట్ బాబు ఒరేయ్ పద నువ్వు నువ్వక్కడి నుంచి వెళ్ళిపోతే నీకు బ్యాడ్ నైటే ఇక్కడికి వచ్చి ఆన్సర్ చెప్తే గుడ్ నైట్ అంతేనంటారా రా ఎందాక వాడా నేను ఏమడిగానో తెలుసా ఆ రైట రాంగ్ అండ్ కొంచెం చెయ్స్తారా ఆ రైట్ అంటే ఆయన కొట్టాడు రాంగ్ అంటే ఈయన కొట్టాడు ఆ రైటో రాంగ్

లేకపోతే వైట రాగా చెంపగల పడతావా నీ పని చెప్తా మీరు ఇక్కడే ఉండండి మీ వెళ్ళి అయ్యారు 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 కింద ఘోరం జరిగిపోతుందండి ఏమైంది మా నోటితో మేము చెప్పలేదు మీరే స్వయంగా వచ్చి మీ కళతో చూడండి రండి బాబు రండి బాబు అయ్యో రండి అయ్యో రండి బాబు రండి రండి బాబు రండి అయ్యయ్యో బాబు మా కడతా మేము చూడలేము చూడనే చిత్రం అక్కడ ఏమీ లేదు కదరా మీకు ఆరోపక పడితే ఏమీ కనపడదండి మీ కోపం తెలిసిపోవు గారు కానీ నిజం నిజమే కదా కోపం వచ్చి కాల్చి పడేస్తారేమోనని సేఫ్టీ గా గన్ కూడా దాచిపెట్టి వచ్చామండి నేనే తుపాకి తీసుకొచ్చి మిమ్మల్ని కాల్చేస్తా చేస్తా చూడు అక్కడ ఏముంది అయ్యి బాబా ఇందాక ఇద్దరు మంచ మీద ఉన్నారు ఇప్పుడు ఏమేంటి పళ్ళు రాల్తాయి ఇదేంటి ఇందాక మంచ మీద ఉన్నారు ఇప్పుడు కింద ఉన్నారు ఏది ఆది కావాలి ఏం కావాలి నాకు ఆది కావాలి ఏది ఆది రాత్రి పాలు తాగింది అత్రైతే టిక్ ఏంటి ఇఎంఐకికింది ఎంద మీద పడ్డారుగా తారుబారయ్యుటి అంతేనా తరా అయ్య బాబ కావాలి అబ్బా ఏరే ఏంటి నద అది కావాలి ఇది కావాలి అంటుంది ఏం కావాలో అడుగు రాత్రి పాలు తాగింది నువ్వే కదా పేరా రాత్రి పాల గురించి ఇప్పుడ అడుగుతున్నావు పాలల్లో ఏమైనా కలిపారా ఆ ఏం కలిపారు అదే ఏం కలుపుతాం బాబు పాలల్లో షుగర్ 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 కలిపావ్ ఆ షుగర్ కావాలి పాలమొయి දෙటి ఆది కావాలి ఏది ఇరగతి అయి కావాలి ఏది అదే అదే కావాలా కావాల్సిందేనా తప్పదా సార్ అమ్మగారికి ఏం కాదు నాకు తెలిసిన ఆయుర్వేద వైద్యుడికి ఫోన్ చేశాను అమ్మగారి గురించి అత్త చెప్పాను తప్పకుండా నయం అవుతుందన్న నేను వెళ్ళి ఆయన తీసుకొస్తాను స్పెషల్ డాక్టర్ నా లక్ష్మికి నయమవుతుందని చెప్పారా ఒక్కసారి కళ్ళు తెరిచి ఒక్క మాట సారీ మాట్లాడితే చాలు మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం చెప్పండి డాక్టర్ కొడుకుని పోగొట్టుకుని బతుకుతున్నది ఇరవై సంవత్సరాలుగా నా భార్య ఆరోగ్య కోసం పోరాడుతున్నది ఆమె మళ్ళీ మామూలు మనిషి అవుతుందన్న ఆశ తపస్సు చేస్తున్నాడు ఎంత డబ్బు ప్లీజ్ సారీ సార్ నేను ఎంతో మంది పేషెంట్స్ని ట్రీట్ చేశాను కొంతమందికి ఇరవై నాలుగు గంటలు గడిస్తేనే గానీ ఏ సంగతి చెప్పలేనన్నాను మరి కొంతమందికి అవుట్ ఆఫ్ డేంజర్ అని కూడా చెప్పాను కానీ ఏ భర్తతోనూ మీ ఆవిడ పరిస్థితి చూసి మీరు తట్టుకోలేరు మీ భార్యను చంపుకోండి దానికి మీరు పర్మిషన్ ఇవ్వండి అని ఎవరితోనూ చెప్పలేదు స్పెషలిస్ట్ కూడా ఆ చెప్పారు ఆవిడ పొజిషన్ చాలా క్రిటికల్గా ఉందన్నారు

చూసారా మనకి ఎప్పుడు అవసరమో అప్పుడే ఇలాంటి ట్రాఫిక్ జామ్లో ఏం జరిగింది ఎవడ పెంచు కారు తాగి పడుతున్నాడు గొప్పోళ్ళు కదా ముట్టుకోవడానికి భయపడి చూస్తున్నారు ఎప్పుడు క్లియర్ అవుతాయి ఎవటో ఎంతసేపు ట్రాఫిక్ జామ్ చేయండి సార్ సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ ఏం సార్ బతిలాడతారు నాకి పడే తొందరపడకండి సార్ దేవుడు సార్ ఏమైంది అయిపోయింది అయ్యా అంత అయిపోయింది అమ్మగారు అమ్మగారు బతుకుతారు సార్ ఆయుర్వేద డాక్టర్ ని తీసుకొచ్చాను వారికి అమ్మగారి గురించి అంతా చెప్పాను మళ్ళీ మామూలు మనిషి అవుతుందన్నారు నమ్మకు పోయింది అయ్యా ఇంకెవరు హాబడి బతికిచ్చలేరు మా ఇద్దరి మధ్య రుణాను బంధు తెగిపోయింది అమ్మగారిని బస్సీకి లింక్ చెయ్యమని సంతకం చేసి వచ్చాను బతికుండగానే బతికించుకోలేక నా భార్య రెడ్డేనే చెప్పుకుంటున్నారు అమ్మగారు బతకాలి బతికిస్తాను